చాలా మందిలో బాత్రూమ్ వచ్చినట్టే వస్తుంది, బాత్రూమ్ వెళ్ళి కూర్చుంటే మళ్ళీ లోపలికి వెళ్ళిపోతుంది, బయటకు ఎంత మొత్తుకున్నా రాకుండా ఉంటుంది. సో ఇలాంటి పరిస్థితి ఉన్నవారు, వీరితో పాటుగా ఎవరికైతే మలబద్ధక సమస్య ఉందో, అంటే 2-3 రోజులైనా కూడా మలం బయటకు రాకుండా ఇబ్బంది పెడుతూ కడుపు నొప్పితోటి బాధపడుతూ ఉంటారో, సో అలాంటి వారికి కూడా అద్భుతంగా పనిచేసే ఒక తినే ఆయుర్వేద మందును తయారు చేసి చూపిస్తాను. మీరు చూస్తున్నది తెల్ల తెగడ, దీన్నే నిసోత్ అంటారు. దీని యొక్క పౌడర్ను శుద్ధి చేసి తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ఒక పావు టీ స్పూన్ మోతాదు తీసుకుని ఇందులో కాస్తంత తేనెను చేర్చి బాగా కలిపి రాత్రి పడుకోవడానికి ముందుగా తినేసి ఒక గ్లాసు నీళ్లు త్రాగారంటే మరుసటి రోజు ప్రొద్దున లేవగానే ఫ్రీ మోషన్స్ అవుతాయి. మలబద్ధక సమస్య ఎంత తీవ్రంగా ఉన్నా కూడా తగ్గిపోవడం జరుగుతుంది. ఈ వీడియో ఫుల్గా చూడాలి అనుకుంటే కింద కామెంట్ బాక్స్లో లింక్ ఉంటుంది, ఓపెన్ చేసి bindu ayurveda vaidyasaala YouTube.